రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలందరూ విసుగెత్తి అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడికి పట్టం కట్టేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని ఉమ్మడి కూటమి అభ్యర్థులు ఆశాభావం వ్యక్తం చేశారు. రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో గంగవరం, మోహనాపురం, లక్కొండ, కొత్తాడ, నెల్లిపూడి గ్రామాలలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను వివరంగా ప్రజలకు తెలియజేస్తూ ప్రస్తుతం గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి చేసిన వికృత చర్యలను ప్రజలకు ఉమ్మడి కూటమి నాయకులు వివరించారు. ఒక ఓటు కమలం పైన, మరో ఓటు సైకిల్ పైన వేసి ఉమ్మడి కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. ఇంటింటా ప్రచార కార్యక్రమంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు సారాపు పోతురాజు దొర, బీజేపీ జిల్లా ఎస్పీ మోర్చా ప్రధాన కార్యదర్శి కుంజం వెంకటేశ్వర్లు దొర, జిల్లా తెలుగు యువత కార్యదర్శి బద్రి, బీజేవైఎం అధ్యక్షులు కుంజం రమేష్ దొర, మాజీ ఎంపీపీ తీగల ప్రభ, ఎంపీటీసీ బుల్లియమ్మ, భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, సైకిల్ గుర్తుకే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం నెల్లిపూడి గ్రామంలో ఇంటింటా ప్రచారం మేము కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అలాగే మాజీ ఎంపీపీ తీగల ప్రభు గారు, భాను గారు, మేము కృష్ణ గారు, రాంబాబు గారు, స్వర్ణ గారు అందరం కూడా ఇంటింటికి వెళ్తే బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఆ స్పందన ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, మేనిఫెస్టో కూడా మరి ప్రజలకు నచ్చింది. ఈ రోజున ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇంటికి ఫ్రీగా ఇవ్వడం, మరి ఒక్కో మహిళకి పదిహేను వందలు నెలకే ప్రకటించడం, మరి అలాగే డ్వాక్రా రుణం పది లక్షలు చేసి వడ్డీ లేని రాయితీ ఇవ్వడం, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వడం, రైతుకి ఇరవై వేలు ఇవ్వడం, మరి ఉద్యోగ నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవారు, అది సంవత్సరానికి మూడు వేలు ఇవ్వడం, ఇరవై లక్షల రూపాయలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం, మరి ఇవన్నీ కూడా ఈ నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గాలంటే, ప్రజలపై భారం తగ్గాలంటే, ఇంటి పన్ను, నీటి పన్ను, మన రోడ్డు అభివృద్ధి ఇవన్నీ కావాలంటే ఈ రోజున మరి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, మరి అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి గారికి సైకిల్పై వేసి, మరి అలాగే ఎంపీ అభ్యర్థిగా కలవపూపై వేసి గీత గారికి, మరి అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఆయన పీఎంని ఆయన సీఎంని చేయడం కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఎందుకంటే వైసీపీ పాలన ప్రజలకు విముక్తి పొంది ఖచ్చితంగా చిరాకొచ్చి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించడానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన స్పందనతో మాకు ఏ రకమైనటువంటి రాయితీలు కావాలన్నా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ప్రజలందరూ అనడం, మరి ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఎంపీగా ఎంపీ నెగ్గడం చాలా ఈజీ, ఎమ్మెల్యే నెగ్గడం అంతకన్నా ఈజీ. ఎందుకంటే జగన్ చేసినటువంటి అరాచక పాలనపై ప్రజలు చాలా చిరాగ్గా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ప్రజలకు ఇప్పటి వరకు కనపడకుండా, ఒక అభివృద్ధి చేయకుండా, మరి ఏ గ్రామానికి ఏ ఇదికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు వేసిన డ్రైనేజీలు రోడ్లు తప్ప ఇక్కడ అభివృద్ధి ఏమీ చేయలేదు. ఎటువంటి అభివృద్ధిలో కూడా వైసీపీ అసలు ఈ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మరి ఐదు సంవత్సరాలు కూడా గాలికి పరిపాలిస్తూ ఇక్కడ ఏజెన్సీ వనరులన్నీ కూడా దోసుకుంటూ మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ అమలు జరగాలంటే, అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ప్రజలకు బ్రహ్మాండంగా నచ్చింది. పేద ప్రజలు బాగుపడటం కోసం ఇవన్నీ కూడా చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ప్రజలందరూ కూడా మహిళలతో సహా మాకు ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారంటే ఈ రోజున రంపచోడవరం నియోజకవర్గం నెగ్గడం చాలా మరి చాలా ఈజీగా ఉందని చెప్పేసి మేమందరం అనుకుంటా ఉన్నాం, ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అధికారంలోకి వస్తారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.
నా పేరు గోపాలకృష్ణ, నెల్లిపూడి జనసేన నాయకులము. ఇవాళ ఈ ఎలక్షన్ దృష్ట్యా ప్రచారానికి వెళ్తుంటే ఊరు వాడ గ్రామ గ్రామ పల్లెలు కూడా ఇవాళ ఎన్డీఏ కూటమిని గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. రేపు పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని జనాలు అందరూ కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దానికి కారణం ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి విసిగిపోయి ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు ఓడిద్దామా అనే నినాదంతోనే ఉన్నారు. అదే విషయాలు మాతో చర్చిస్తున్నారు. ప్రతి చోట మేము ఓటు వేయమని అడగడానికి వెళ్ళినప్పుడు ఓటు ఎలక్షన్ కోసం మేము ఎదురు చూస్తున్నామని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. దానికి కారణం ఏంటంటే మన ఉమ్మడి ఎన్డీఏ కూటమి తీసుకున్న మేనిఫెస్టో అలా ఉంది. ఎందుకంటే వ్యవసాయ రీతిగా రైతులకి ఏ విధమైన మేలు జరగాలి, ప్రతి రైతుకి ప్రతి సంవత్సరానికి ఇరవై వేలు రైతులకి ఇచ్చే విధంగా, అదేవిధంగా నిరుద్యోగులకి ఫస్ట్ సంతకమే ఇక్కడ నిరుద్యోగులు డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పారు. దీనికోసం ఎంతగానో నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకుందామా, ఎప్పుడెప్పుడు నిరుద్యోగులు డిఎస్సి పరీక్షలు రాసి ఈ ఉద్యోగాలకు వెళ్ళి తన జీవిత దశ దిశ మార్చుకోవాలని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దానికోసం ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా సరే నిరుద్యోగులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. దీని పట్ల పక్కా ప్రణాళికతో కూడా మేము ముందుకు వెళ్తా ఉన్నాము. అదేవిధంగా అక్క చెల్లెమ్మ కూడా అక్క చెల్లెమ్మలకి మహాలక్ష్మి పథకం ద్వారా కూడా ప్రతి ఇంట్లో ఈ రోజునే చదువుకున్న పిల్లల భావ రీత్యా ఈ మేనిఫెస్టోని మేము మాకు వాళ్ళు ఇచ్చిన వరంలాగా మేము ముందుకు వెళ్తుంటే మాకు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి మంచి స్పందన వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉత్సాహాన్ని మేము తీసుకెళ్ళి మన ఉమ్మడి కూటమిని గెలిపించుకుని ఇక్కడ సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ గారిని పీఎం చేసుకోవడానికి అహర్నిశలు శ్రమించి ఎలక్షన్ అయ్యేంత వరకు మా వంతు కృషి చేస్తామని మేము వాగ్దానం చేస్తాం.